నేటి మంచి మాట: నీ బాధలకు ఎదుటివారు కారణమైతే వారికి తెలుపు. నిష్ఠూరమైన బాధ కలిగించే విషయమైన, ఎదుటివారి మూలంగా మనకు ఇబ్బంది కలిగించే విషయాన్ని నిర్భయముగా ఎదుటివారికి తెలియపరచాలి. వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు అనే విధంగా మొహమాటంతో మనం జీవిస్తే ఇతరులను గూర్చి మనం కొన్నిసార్లు ఇబ్బందికి, బాధకు గురి కావలసి వస్తుంది. ఎదుటివారిని దూషించవలసి వస్తుంది. ఎదుటివారిని తప్పుపట్టవలసి వస్తుంది. అందుకే ఎదుటివారి మూలంగా మనకు కలిగే ఇబ్బందిని దాచకూడదు. అందుకే ఎదుటివారి మూలంగా మనం బాధపడకుండా, ఎదుటివారు మన బాధలకు కారణం కాకుండా, ఎదుటివారి మూలంగా మనకు కలిగే ఇబ్బందులను గూర్చి మనం ఎదుటివారికి తెలియపరచాలి. ఎదుటివారు మనల్ని బాధించకుండా, ఇబ్బందికి గురి చేయకుండా ఎదుటివారిని మనము సరిచేయగలగాలి.